ఆస్తి కోసం కన్న తల్లిపైనే కర్కశం చూపించిన కుమార్తె వీడియో వైరల్. హర్యానాలోని హిసార్ జిల్లాలో జరిగిన హృదయ విదారక ఘటన సమాజాన్ని సిగ్గుతో తలదించుకునేలా చేస్తుంది. తల్లి పేరుపై ఉన్న ఆస్తిని తన పేరు మీదకు మార్చుకునేందుకు ఆమె కుమార్తె దారుణ హింసలకు గురి చేసింది. తన తల్లిపై ఆ కుమార్తె ప్రవర్తించిన తీరు తీవ్ర విమర్శల కారణం అవుతుంది. తల్లిని కొడుతూ, తన్నుతూ, కొరుకుతూ తనలో ఉన్న రాక్షసత్వం మొత్తాన్ని తల్లి ముందు పెట్టింది. కుమార్తె చేష్టలు చూసి ఆ తల్లి ఏడవడం తప్ప మరేమీ చేయలేక నిస్తేష్టురాలయ్యింది. తల్లి తొడలను కొరుకుతూ, కొడుతూ, రక్తం తాగుతా అంటూ బెదిరిస్తున్నట్లు ఆ వీడియో రికార్డ్ అయింది. తొమ్మిది నెలలు కడుపులో మోసి కని పెంచిన తల్లిని తీవ్రంగా కొడుతూ ఆ కుమార్తె వికృత రూపం ప్రదర్శించింది. తల్లి తొడను కొరికి ఆమె నేలకేసి కొట్టి జుట్టు పట్టుకుని అటు ఇటు ఊపింది. ఆ నొప్పులు భరించలేని తల్లి బోరున విలపించింది. అయినా కనికరించని ఆ కుమార్తె ఆస్తి కోసం తల్లిపై దాడి చేస్తూనే ఉంది. తనను కొట్టొద్దని ఆ తల్లి ఎంత వేడుకున్నా, దండం పెట్టినా వెనక్కి తగ్గలేదు. నువ్వు నా చేతిలో చనిపోతావు, నేను నీ రక్తం తాగుతా అంటూ ఇష్టం వచ్చినట్లు కొట్టింది. ఇక ఈ వ్యవహారాన్ని మొత్తాన్ని బాధితురాలు కొడుకు వీడియో తీసి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఆస్తి కోసం తన సోదరి తల్లిని చిత్రహింసలకు గురి చేస్తుందని చెప్పాడు. హిసార్ జిల్లా ఆజాద్ నగర్లోని మోడ్రన్ సాంకేత్ కాలనీలో ఈ దారుణం చోటు చేసుకుంది. రీటా అనే యువతికి రెండేళ్ల క్రితం రాజ్గఢ్ సమీపంలోని వనికి చెందిన సంజయ్ పునియా అనే వ్యక్తితో పెళ్లి జరిగింది. అయితే భర్తకు ఎలాంటి సంపాదన లేకపోవడంతో పెళ్లి తరువాత తల్లిదండ్రుల ఇంటికి తిరిగి వచ్చిన రీటా వారి ఆస్తిలో వాటా కావాలని తల్లిని వేధించడం ప్రారంభించింది. రీటా తల్లి కురుక్షేత్రం లేని తమ కుటుంబానికి చెందిన వివిధ ఆస్తులను విక్రయిస్తే వచ్చిన అరవై ఐదు లక్షలను తన వద్ద ఉంచుకుంది. అయితే ఇప్పుడు రీటా తల్లిదండ్రులు నివసిస్తున్న ఇంటిని తన పేరు మీదకు మార్చాలని ఆమె డిమాండ్ చేస్తుంది. ఆ ఇంటిని తన పేరు మీద రిజిస్టర్ చేయాలని తల్లిని దారుణంగా హింసించింది.